తీసుకొచ్చినటువంటి రైతు వ్యతిరేక బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి గత పదిహేను రోజుల నుండి ఈ చల్లటి చలిలో కూడా నిరాహార దీక్షలు ధర్నా చేస్తున్న రైతులకు సంఘీభావంగా ఈ రోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జాతీయ కమిటీ పిలుపు మేరకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ రోజు రెబ్బెన అంతరాష్ట్ర రహదారి పైన రాస్తారోకో చేయడం జరుగుతూ ఉన్నది. ఏదైతే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి, రైల్వే తదితర సంస్థలన్నిటి కూడా ఇప్పటికే ప్రైవేటు కార్పొరేట్ శక్తులు అయితే ఎవరైతే ఉన్నారో అదాని అంబానీలకు ఇప్పటికే వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి పూర్తిగా అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నది. అందులో భాగంగానే దేశానికి అన్నం పెట్టే రైతులు, ఈ దేశానికి రక్షణగా ఉండే జవాన్లకు మధ్యన ఈ రోజు జై జవాన్ జై కిసాన్ మధ్యన కూడా మరి లొల్లీలు పెట్టి గొడవలు సృష్టిస్తున్నటువంటి ప్రభుత్వము ఏదైనా ఉందా అంటే అది బీజేపీ ప్రభుత్వం మాత్రమే. రైతులతోని ఒక పక్క చర్చలు జరుపుతూనే మరోపక్క ఈ ఉద్యమంలో రైతులు లేరు, వీళ్ళందరూ నకిలీ రైతులు అని చెప్పేసి ఈ యొక్క పాలకులు చేస్తున్న విమర్శలు సిగ్గుమాలిన విమర్శలుగా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలియజేస్తా ఉన్నాం. మరి వాళ్ళు నకిలీ రైతులే అయితే కనుక వాళ్ళతో చర్చలు జరపాల్సిన అవసరం ఏమొచ్చింది ప్రభుత్వానికి? వాళ్ళకు అన్నం పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే ఒక పక్క రైతులతో చర్చ జరుపుతూ మరోపక్క వాళ్ళపైనే విమర్శలు చేస్తున్నటువంటి ప్రభుత్వము ఈ యొక్క బీజేపీ ప్రభుత్వము. ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ఏదైతుందో అది పూర్తిగా రైతు వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. వెంటనే ఏదైతే రైతు వ్యతిరేక బిల్లులు ఉన్నాయో వాటిని వెంటనే విరమించుకోవాలి. లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీగా, అదే విధంగా కలిసి వచ్చే పార్టీలుగా దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉంటాం. అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము ఈ యొక్క బంద్కు సంఘీభావం తెలపడాన్ని మేము స్వాగతిస్తున్నాము. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో వెంటనే కేసీఆర్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే బంద్కు మద్దతు ఇవ్వడమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పేసి కూడా మేము ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో నరేంద్ర మోడీకి ఢిల్లీలో ఎట్లా జరుగుతుందో ఈ కేసీఆర్ ప్రభుత్వానికి కూడా హైదరాబాద్ వేదికగా పెద్ద ఎత్తున ఆందోళన హెచ్చరిస్తూ ముగిస్తా ఉన్నాం.
ఇప్పుడు మన.